వాళ్ళలో కొంచెం not touch ఈ యొక్క భగవద్గీతలో శ్లోకాలు కొంచెం తెలుగులో చెప్పి చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పటికీ కొంతమంది చేస్తూ ఉంటారు మనం, కానీ ఇంకా కొంచెం అభివృద్ధి చెందాలి. ఈ మధ్య దేవస్థానాల్లో కూడా నేను చూస్తున్నాను, అధికారిగా కొద్దిగా భక్తుల్లో భక్తి భావం పెరిగింది, ఇంకా పెంచుకోవాలి. ఆ పెంచుకోవాలంటే మన కుటుంబంలో పెద్దలు ముందు మన పిల్లలకి సంప్రదాయం గురించి చెబితే వాళ్ళు కూడా ఈ యొక్క భక్తి భావంతో కొద్దిగా అలవరుచుకొని గుడికి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భక్తి భావంతో ఉండాలని కోరుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కారం. Thank you sir. నమస్కారం.
నమస్తే సార్. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు 40 శ్లోకాలు మేము ఇక్కడ పారాయణం చేస్తాం. ఇప్పుడు ఈ యొక్క సభా కార్యక్రమం అయిపోతానే మీరు కూడా ఉండాలి, కాసేపు వెళ్ళకూడదు, మా రిక్వెస్ట్. తర్వాత మన principal, retired principal Kalavathi madam గారు రెండు మాటలు మాట్లాడతారు.
సభకు నమస్కారం. గీతా జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారం. నేను ఇంతవరకు ఏదైనా సభలో మాట్లాడినప్పుడు జనరల్ మ్యాటర్స్ మాట్లాడుతున్నాను, కానీ ఇలా ఆధ్యాత్మికంగా ఎప్పుడు మాట్లాడలేదు. ఆధ్యాత్మికత ఉంది, కానీ ఆధ్యాత్మిక జ్ఞానం నాకు తక్కువే అని అనుకుంటున్నాను. మరి భగవద్గీత గురించి ఒక రెండు మాటలు మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. భగవద్గీత అనేది జీవన వేద సారం. ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతను చదివినట్లయితే, ఆ అర్థాన్ని అన్వయించుకోగలిగినట్లయితే జీవితంలో అనేక సమస్యలను తొలగించుకొని ఉత్తమ మార్గం వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. గీతను గీతా మకరందం అంటారు. మకరందం అంటే తేనె. తేనెటీగలు ఎలాగైతే ఒక్కొక్క పువ్వు దగ్గరికి వెళ్ళి తేనెను ఒక్కొక్క చుక్క సంగ్రహిస్తాయో, గీతలో ఒక్కొక్క శ్లోకాన్ని చదివి దాన్ని అర్థం చేసుకోగలిగి మనం దానిని అనుసరించగలిగితే అమృతం తాగిన వారితో సమానంగా, అంటే మంచి దారిలో మనం పయనించడానికి అవకాశం ఉంటుంది.
మనం రోజు చదవాలి అంటే ముందు ఆ పుస్తకం మన దగ్గర ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా భగవద్గీత అనేది తప్పనిసరిగా ఉండాలి. తర్వాత అది పెట్టుకొని షోగా మనం షోకేస్లో పెట్టుకోవడానికి కాదు, రోజు కూడా చదవడానికి ప్రయత్నించాలి. దాంట్లో ఉండే అర్థాన్ని తెలుసుకోవాలి. మరి పిల్లలకు కూడా స్కూల్లో భగవద్గీతను ఒక సబ్జెక్ట్గా కానీ లేక ఒక పాఠ
అంటే అందరి పిల్లలకి కూడా భగవద్గీతను మనం నేర్పించాలి. ఇవాళ చాలా మంది ఆడపిల్లలు చిన్న చిన్న బలహీనతల ఆధారంగానే విదేశాలకు అమ్ముడిపోతున్నారు. మన ఆడపిల్లలు బలహీనంగా ఉన్నారు. కాబట్టి భగవద్గీత చూశాడంటే కబాడ్దార్, నాకు భగవద్గీత వచ్చు, శ్రీకృష్ణ పరమాత్మ నా శరీరంలో ప్రవహిస్తున్నాడు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ నాలో ఆవహిస్తాడు, ఆవహించిన కారణంగా నీ తాట తీస్తానని ఆడపిల్ల అన్నది అంటే ఎవడు మన జోలికి రావుడు, మన ఆడపిల్ల రక్షించబడుతుంది. ఆ రకంగా ఆధ్యాత్మిక జీవనంతో దేశభక్తి పూర్వకంగా భగవద్గీతను మనం ఆచరించినట్లయితే తప్పనిసరిగా మన ఆడపిల్లలు రక్షించబడతారు, ఏ లవ్ జిహాద్కి గురి కాకుండా ఉంటారు. ఇది మనం అందరం కూడా ఆలోచించాలి. భగవద్గీత అంటే అవకాశం ఉంటుంది. మీరు కర్మ చేయండి, కర్మ కూడా సుకర్మగా చేస్తారు, మనసులో బాధ లేకుండా జీవించడానికి అవకాశం ఉంటుంది.